మదనపల్లె DSP మహేంద్ర విలేకరుల సమావేశం స్థానిక వన్ టౌన్ లో జరిగిన ప్రెస్ మీట్ లో నిర్వహించారు. డీఎస్పీ మహేంద్ర మాట్లాడుతూ మదనపల్లె అంగిశెట్టిపల్లి వద్ద బుద్ధుడి విగ్రహం ధ్వంసం కేసు ఇన్వెస్టిగేషన్ దాదాపు పూర్తయింది. ఆ కేసుపై ఆగస్టు తొమ్మిదిన మదనపల్లెలో బాస్ నాయకులు నిర్వహించ తలపెట్టిన ఆందోళన కార్యక్రమాలకు ఎలాంటి అనుమతి లేదని డీఎస్పీ మహేంద్ర స్పష్టం చేశారు. ఇప్పటికే బుద్ధుడి విగ్రహం ధ్వంసం కేసును పక్కదోవ పెట్టించాలని సోషల్ మీడియాలో చెడు ప్రచారం చేసిన వారిపై సైబర్ క్రైమ్ కేసు అయిందని డీఎస్పీ తెలిపారు.
ర్యాలీకి ఎటువంటి పర్మిషన్ కూడా లేదని చెప్పేసి మనకు పోలీస్ నోటీస్ అనేది రిలీజ్ చేస్తున్నాం. మీకు కూడా ఇది ప్రెస్ నోట్లో అందజేస్తాము. ఇది ఆల్రెడీ కూడా కేసు ఇన్వెస్టిగేషన్ అయిపోయి పేరెంట్స్తో కూడా మనం చెప్పించిన తర్వాత కూడా వివిధ సోషల్ మీడియా దానిలలో కానీ లేకపోతే వేరే విధంగా కానీ కొంచెం మిస్ఇన్ఫర్మేషన్ అనేది కంటిన్యూస్గా స్ప్రెడ్ చేస్తున్నారు. కేసు రిజాల్వ్ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఇట్లాంటిది చేయడము, ఆయనకున్న వెస్టెడ్ ఇంట్రెస్ట్ల కోసము అక్కడున్న గవర్నమెంట్ ల్యాండ్ని గ్రాబ్ చేయడానికి కావచ్చు, ఇంకా ఇతర ఇతర వాళ్ళకున్న ఏవైతే లోపల ఇంటెన్షన్స్ ఉన్నాయో దానికోసం ఇవన్నీ క్రియేట్ చేసి కంటిన్యూస్గా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ అనేటివి కూడా కంటిన్యూస్గా క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. సో అదే విధంగానే దాని గురించి అని చెప్పేసి ఇప్పుడు నైన్త్ రోజు ఏదైతే వీళ్ళు చలో మదనపల్లి కానీ ఈ ర్యాలీ అనేది ఏదైతే ప్లాన్ చేస్తున్నారో దానికి ఎటువంటి పర్మిషన్ కూడా లేదు. దానికోసం మనం పోలీస్ నోటీసు ఏదైతే ఉందో ఈ పీటీఎం శివప్రసాద్కి ఇస్తున్నాము. ఆయన కాకోకుండా ఇంకా మిగిలిన ఎవరైతే పంతొమ్మిది మంది మనం ఐడెంటిఫై చేశామో వాళ్ళందరికీ కూడా సర్వ్ చేస్తాం. ఇన్ పర్సన్ కూడా ఇస్తాం, రిజిస్టర్డ్ పోస్ట్ ద్వారా కూడా మనం అందిస్తాము. అది కాకోకుండా ఇంకా ఎవరైనా దీని అసోసియేట్స్ కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా అందించడం జరుగుతుంది. సో ఇదంతా కూడా మీడియా ద్వారా మేము చెప్పేది ఏంటంటే ఫైనల్గా ఇది ఏదైతే నైన్త్ రోజు ఈ చలో మదనపల్లి అనే దానికి ఎటువంటి పర్మిషన్ కూడా లేదు. డెఫినెట్గా ఎవరైనా కానీ చట్టం చేతిలోకి తీసుకొని లేదంటే చట్ట వ్యతిరేకంగా కానీ ఏదైనా చేశారంటే మాత్రం డెఫినెట్గా చట్టపరమైన చర్యలు చాలా కఠినంగా ఉంటాయని కూడా మీడియా ముఖంగా నేను తెలియజేస్తున్నాను. Thank you. So social మీడియాలో ఇప్పుడు డెఫినెట్గా ఏమవుతుంది, ఆ కేసు ఇన్వెస్టిగేషన్ అయిపోయి ఈవెన్ పేరెంట్స్ కూడా వచ్చి చెప్పిన తర్వాత కూడా మిస్ఇన్ఫర్మేషన్ అనేది స్ప్రెడ్ చేస్తున్నారు. డెఫినెట్గా దానిపైన సైబర్ కేసులు కూడా, సోషల్ మీడియా కేసులు కూడా పెట్టడం జరిగింది. డెఫినెట్గా ఇట్లాంటివి కూడా ఇంకా ఇట్లాంటివి ఏదైనా కానీ డెఫినెట్గా మిస్ఇన్ఫర్మేషన్ అనేది సోషల్ మీడియా ద్వారా స్ప్రెడ్ చేస్తే మాత్రం డెఫినెట్గా దానిపైన చట్టపరమైన చర్యలు ఉంటాయి, కేసులు కూడా ఉంటుంది, దానిపైన ఇన్వెస్టిగేషన్ కూడా ఉంటుంది. సైబర్ ఎవరైతే ఇప్పుడు ప్రెస్ మీట్లు పెట్టేసి మిస్ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేస్తున్నారో వాళ్ళపైన సోషల్ మీడియా కేసులు కూడా పెట్టడం జరిగిందండి.